అందరికీ నమస్కారం అండి. ఈ జూలై మాసంలో మనం కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు ప్రధానంగా చర్చిద్దాం. ఈ కర్కాటక రాశి వాళ్ళకి జూలై మాసంలో కలిగే శుభ ఫలితాలేంటి, అశుభ ఫలితాలేంటి, ఎలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు అనే విషయాలు ఇప్పుడు చర్చిద్దాం. ముందుగా మనం జూలై మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి గ్రహ సంచారం ఎలా ఉందో ప్రధానంగా చూస్తే దాన్ని బట్టి ఫలితాలు మనం అంచనా వేసుకోవచ్చు. ఈ జూలై 16 నుండి రవి కర్కాటక రాశిలోకి సంచరిస్తున్నాడు. అంటే వ్యయంలోంచి ఏంటంటే గ్రహరాజైన రాజు స్వస్థానం అంటే మన తన గూట్లోకి వస్తున్నారు కాబట్టి అది శుభపరిణామంగానే చెప్పవచ్చు. అలాగే జూలై 19 నుంచి కూడా బుధుడు సింహరాశిలోకి అంటే మనకి ద్వితీయంలోకి సంచారం అనేది జరగటం జరుగుతుంది. అలాగే జూలై 12 నుంచి ఎప్పుడైతే కుజుడు వృషభ రాశిలోకి అంటే లాభస్థానంలోకి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఎంత సంబంధమైనటువంటి ఖర్చులు తగ్గి జూలై 12 నుంచి లాభం కలిగిస్తాడు ఆయన వాహనాల ద్వారా. అలాగే ఈ శుక్రుడు జూలై 6వ తారీఖు నుంచి ఏంటంటే కర్కాటక రాశిలోకి అంటే ఆ వ్యయంలోంచి తన స్థానంలోకి వచ్చేస్తున్నాడు. అలాగే గురువు ఏంటంటే వృషభ రాశిలోకి ఆయన 11లోనే లాభంలోనే ఉంటారు మొత్తం. అలాగే శని కూడా అష్టమంలో కుంభరాశిలో అలాగే సంచరిస్తున్నాడు. అలాగే రాహుకేతువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీనరాశిలో అంటే నవమ స్థానంలోనే కంటిన్యూ అవుతున్నారు. ఈ అన్నిటినీ క్రోడీకరించుకున్నట్లయితే ఏంటంటే కర్కాటక రాశి వారికి జూలై నెలలో మిశ్రమ ఫలితాలే వస్తాయి తప్పితే పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏమీ రావనే చెప్పచ్చు. ఈ రవి శనులు తప్ప, అంటే అష్టమంలో ఉన్న శని కొంచెం అనారోగ్యకారకుడు కాబట్టి ఆ రెండు తప్పితే మిగిలిన గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఆలస్యంగానైనా చేపట్టిన పనులు పూర్తి కావడానికైతే అవకాశం ఉంది. ప్రధానంగా మీ ప్రొఫెషన్లో కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ పై అధికారుల ఒత్తిడి ఉంటున్నప్పటికీ కూడా సంతృప్తిగా పనులు నెరవేర్చుకోగలరు. వాహనాలు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, యంత్ర సామగ్రి కానీ మీరు కొనుగోలు చేసుకోవడానికి ఇది మంచి మాసం. కనుక ఏంటంటే వాహనాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవడానికి మంచి అవకాశం నెలలో వచ్చింది. విద్యార్థులకి మంచి మంచి అవకాశాలు కూడా ఏర్పరచుకోగలుగుతారు.
ఖర్చులను కూడా కొంతవరకు ఆ ఫీజు రాయితీ వల్ల మీరు పొందగలిగేటువంటి అవకాశం కూడా మీరు ఉంది ప్రయత్నిస్తే. మీకు కెరీర్ పరంగా కొత్తగా యంగ్స్టర్స్ ఏంటంటే మంచి సమయాన్నే చవి చూస్తారని చెప్పచ్చు. మంచి ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. ఆర్థికంగా మాత్రం మిశ్రమ ఫలితాలు వస్తాయి. నెగిటివ్ అయితే ఏమీ లేవు. నార్మల్గా అడక్వేట్గా మీకు జీవితం వెళ్ళిపోతుంది. కెరీర్ వారీగా మీకు విజయవంతమైనటువంటి నెలగా ఉంటుంది. ప్రథమార్థంలో మీరు మీ పనిని సకాలంలో అయితే పూర్తి చేస్తారు. అలాగే ఆనందకరమైన విషయం ఏంటంటే మీ పై అధికారుల ద్వారా అప్రిషియేషన్ కూడా పొందేటువంటి అవకాశం ఈ నెలలో మీకుంది ఈ రాశి వాళ్ళకి. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్ కానీ హయ్యర్ ప్యాకేజీ రావటం కూడా ఆస్కారం ఉంది వీళ్ళకి. కొత్త ఉద్యోగంలో లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నించేవారు మీరు ఆశించిన ఫలితాలు పొందేటువంటి అనుకూల సమయం కాబట్టి మీ ప్రయత్నాన్ని ముమ్మరం చేయండి. ద్వితీయార్థంలో అంటే సెకండ్ 15 డేస్లో ఏంటంటే కొంత సామాన్య పరిస్థితులు అయితే నెలకొంటాయి. ముఖ్యంగా మీరు మీ ఆవేశాన్ని కానీ మనసులోని ఉద్రేకాన్ని కానీ పెంచుకోకుండా ఉండాలి. ఎందుకంటే పని ఒత్తిడి వల్ల ఇవి సంయమనం కోల్పోయేటువంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి దాన్ని ముందుగా గమనించుకున్నట్టయితే అది కంట్రోల్ అవుతుంది. వృత్తిలో మీరు ఏ విధంగా అయితే కోరుకున్న అభివృద్ధి అయితే కనుక జరిగినప్పటికీ మీరు ఆశించిన స్థాయిలో అనుకున్నటువంటిది రాలేదు అన్న బాధ కనుక ఉండేటువంటి అవకాశం ఉంది. దాని ద్వారా మనసు చికాకు అవుతుంది, కానీ వృద్ధిలోకి అయితే ఖచ్చితంగా వస్తారు. అది మీరు ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వలేదన్నటువంటి అది మనసులోంచి అగిలి తీసేయండి. ప్రథమార్థంలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా పుష్టి కూడా చేకూరేటువంటి అవకాశం ఉంది. మీకు మంచి ఆదాయం ఉండటం వలన ఆర్థికంగా గతంలో ఏవైతే మనకు సమస్యగా ఫీల్ అయ్యామో గత మాసంలో అవన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక సంయమనం వచ్చి ఒక సంపూర్ణత్వం అయితే ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ద్వితీయార్థంలో ఈ గృహోపకరణాలు కొనుగోలు చేయటం వల్ల కొంత ఊహించని ఖర్చు ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టండి. అలాగే బిజినెస్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలనుకునేవారు కొంతవరకు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వ్యతిరేకమైన ఫలితాలు అయితే ఏమి లేవు. కుటుంబ పరంగా ఈ నెలలో మీకు అద్భుతమైనటువంటి సమయాన్ని కేటాయించేటువంటి సావకాశం మీకు కలుగుతుంది.
ఈ బిజీ లైఫ్లో కూడా మీరు మీ స్నేహితులను కలుసుకోవటం కూడా జరుగుతుంది. మరియు కుటుంబ బాధ్యతల్లో ఒక ఆనందాన్ని పొందేటువంటి మీ రెస్పాన్సిబిలిటీ ఆనందాన్ని కలిగించే విషయాలు మీకు జరుగుతాయి. ఈ నెలలో రెండో వారం తర్వాత ఏంటంటే కుటుంబ సభ్యుల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న చికాకులు వచ్చి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దాన్ని మీరు చాకచక్యంగా మేళవించి అందరితో మెప్పు పొందేటువంటి అవకాశం కూడా ఉంది. పెద్దలతో కఠినంగా మాట్లాడటం మంచిది కాదు. వారి భావాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ సమస్యలను తగ్గించే పంధాలో మీరు నడుచుకోవటం మీకు ఎంతో సహాయకరంగా ఉపయోగపడుతుంది. మీ హెల్త్ కాన్షియస్లోకి వస్తే ఏంటంటే ప్రథమార్థంలో మీకు మంచి సమయం ఉంటుంది. హెల్త్ అడక్వేట్గా ఉంటుంది, సౌండ్ హెల్త్ అనే చెప్పచ్చు. ఈ సమయంలో ఎలాంటి ప్రధాన అనారోగ్య సమస్యలు సూచించడం లేదు. కనుక ఏంటంటే మీకు ఆ అనుకూలత అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నెలలో ఈ ఎండింగ్కి వచ్చేసరికి ఏంటంటే చివరి వారానికి వచ్చేసరికి మీరు నేత్ర సంబంధమైనటువంటివి కొంచెం ఇబ్బంది కలుగుతుందే కానీ దానికి ఏ రకమైనటువంటి ప్రొలాంగ్ కాకుండా ఇమీడియట్గా రిలీఫ్ చేసుకుంటారు. కాబట్టి దాని గురించి ఎక్కువ ఎక్స్పెండిచర్ చేయకుండా కొంచెం సమయం పాటిస్తే ఆటోమేటిక్గా రెక్టిఫై అయిపోతుంది. ఎక్కువ చల్లని వస్తువులు తీసుకోవటం మానుకుంటే మంచిది. తద్వారా మనకి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కంటిని కొంచెం కేర్ తీసుకుంటే చాలుతుంది, వేరే ఏ మెడికేషన్ కూడా అక్కర్లేదని చెప్పచ్చు. అంతేకాకుండా ఈ నెలలో మీరు ఆవేశాన్ని అదుపులో ఉంచుకుని అనవసరమైన అనారోగ్య సమస్యలకి ప్రొలాంగ్ చేసుకోకుండా కట్ చేసుకోవటం వల్ల మీరు చక్కగా హెల్తీగా ఫైనాన్షియల్గా ఫిట్గా ముందుకెళ్తారు. వ్యాపారవేత్తలకు కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి నెగిటివ్ ఉండవు. మీరు మొదటి 2 వారాల్లో అయితే మంచి ఆదాయాన్ని కూడా చూస్తారు. మరియు తరువాత ఆదాయంలో కొంత తగ్గుతుంది, దానివల్ల పెద్ద ఇబ్బందికరమైనటువంటి ఇబ్బంది ఏం లేదు, మీరు సాఫీగానే సాగిపోతుంది. కొత్త కొత్త అవకాశాలు రావటం వల్ల వాటిని సరిగా పరిశీలించుకోకుండా ఒప్పందాలు చేసుకోవటం మంచిది కాదు. వచ్చిన ఆఫర్లు ఖచ్చితంగా వస్తాయి. వచ్చిన దాన్ని ఏది మంచిది బేరీజు వేసుకుని కనుక అడుగు వేస్తే అది మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఎక్స్పెక్టేషన్ అంతా రీచ్ కాలేదు అనుకోబాకండి, కానీ ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉంటుంది ఈ నెలలో మీకు. విద్యార్థులకి ఇది మంచి సమయంగా చెప్పచ్చు. తమ తమ చదువులు కానీ వినోదాన్ని కానీ సమతుల్యం చేసుకుంటే వచ్చేటువంటి మంచి అవకాశాలను దొరకపుచ్చుకొని దానికి వినోదంలోకి వేస్ట్ చేయకుండా దాన్ని ప్రాపర్ కన్స్ట్రక్టివ్ వేలో కనుక ముందుకు పెడితే ఇది అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. వీరికి చదువులో మంచి గుర్తింపు, ఐడెంటిఫికేషను, అందరూ ప్రైజ్ చేసేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంది. జాగ్రత్తగా వాడుకునే సమయాన్ని. అంతేకాకుండా ఈ నెలలో 15వ తేదీ తర్వాత వారి చదువుపై ఎక్కువ ఏకాగ్రత కూడా అవసరమవుతుంది. పరీక్షలు రాసేటప్పుడు కానీ తొందరపాటు లేకుండా ఉండటం మంచిది. బేరీజ్ వేసుకుని వేయండి, మీకు పర్ఫెక్ట్గా పాజిటివ్ రిజల్టే వస్తుంది. మీ అత్యుత్సాహం కారణంగా మీకు తెలియకుండానే ఏంటంటే అంత పాజిటివ్గా వచ్చేటప్పుడు మనం కొంచెం సంయమనాన్ని కోల్పోతే ఏమవుతుందంటే అది తప్పులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి గమనించుకుని మీకు వచ్చే ఆఫర్స్, మంచి మంచి ఆఫర్స్ వస్తాయి, మంచి మంచి ఐడియాలజీ వస్తుంది. వచ్చేదాన్ని ఒక్కసారి బేరీజ్ వేసుకుని కనుక మీరు ముందుకు వెళ్తే మిమ్మల్ని ఈ నెలలో కొట్టేవాళ్ళే లేరు. కనుక ఏంటంటే ఆర్థిక పరంగా పెరుగుదల ఉంటుంది మొదటి 2 వారాల్లో. అనారోగ్య సమస్యలు ఏమన్నా వచ్చినా దానికి ప్రొలాంగ్ చేసుకోకుండా, ఎక్కువ ఎక్స్పెండిచర్ టెస్టులు చేసుకోకుండా జస్ట్ వాయిదా వేస్తే ఆటోమేటిక్గా మీకు సెట్ అయిపోతుంది అది. అలాగే కుటుంబ విషయంలో మీరు మంచి విందు వినోదాల్లో పాల్గొంటారు. విద్యార్థులకి మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఉద్యోగంలో గ్రోత్ వస్తుంది. ఆ గ్రోత్ని అబ్నార్మల్గా రాలేదనుకోకుండా వచ్చిన గ్రోత్ని హ్యాపీగా రిసీవ్ చేసుకుని ప్రాపర్గా ఉపయోగించుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పచ్చు. ఇది కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసంలో కలిగే ఫలితాలు. అందరికీ శుభమస్తు. ధన్యమస్తు.